మకర రాశి. మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు ఉంటాయి. శ్రవణం 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. ధనిష్ట 1, 2 పాదాలు ఉంటాయి. ఈ ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళకి బో, జా, జి అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటే మంచిది. ఈ వీళ్ళు మనుష్యగణం. తర్వాత శ్రవణ నక్షత్రం వాళ్ళు జూ, జే, జో, ఖ అనే నక్షత్రాలతో అనే అక్షరాలతో పేర్లు పెట్టుకోవాలి. వీళ్ళ దేవగణం అవుతుంది. తర్వాత ధనిష్ట 1, 2 పాదాలు అని చెప్పాం కదా, వాళ్ళు గా, గి అనే అక్షరాలతో మొదలవ్వాలి వాళ్ళ పేరు. వాళ్ళది రాక్షస గణం అవుతుంది. అయితే ఈ రాశి వాళ్ళకి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. వీళ్ళ గ్రహ సంచారానికి వచ్చినట్టయితే గ్రహ సంచారం రవి 14/5/25 నుండి 16/8/25 దాకా అష్టమంలోను, తర్వాత అష్టమంలో ఉంటాడు. తర్వాత 16/12/25 నుండి 12/2/25 దాకా ద్వాదశంలోను జన్మంలోనూ ఉంటాడు. కుజుడు 5/6/25 నుండి 26/7/25 దాకా అష్టమంలో అష్టమ కుజుడు. 7/12/25 నుండి 22/2/26 దాకా, అంటే 22 ఫిబ్రవరి 26 దాకా ద్వాదశంలోనూ ఆ తదుపరి జన్మంలోనూ ఉంటాడు. గురువు ఈ సంవత్సరం అంతా శుభుడే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురువు పంచమంలో ఉన్నాడు. పంచమ గురువు ఎప్పుడు మంచి చేస్తాడు. అది మంత్రస్థానం అవుతుంది పంచమం అనేది. తర్వాత పుత్రస్థానం కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి సంతాన ప్రాప్తి ఉంటుంది ఈ రాశిలో జన్మించిన వాళ్ళకి. తర్వాత శని ఈ సంవత్సరం అంతా వీళ్ళ ఈ రాశి వాళ్ళకి శుభుడే. శని కూడా శుభుడని చెప్పచ్చు. రాహువు కేతువు 16/5/25 నుండి రాహువు అష్టమంలో ఉంటాడు. అయితే మొత్తం మీద చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో రాహు కానీ, కేతు కానీ, శని కానీ, గురువు కానీ, ఇటువంటి గ్రహాలన్నీ బాగున్నాయి, వాళ్ళ బలం బాగుంది అని చెప్పచ్చు. ఈ రాశి వాళ్ళకి ఇప్పటిదాకా ఏలినాటి శనితో బాధపడ్డారు, అది తగ్గిపోయింది, తొలగిపోయింది, ఏలినాటి శని అయిపోయింది. కానీ ఖర్చు మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఖర్చు ఉందండి, ఎందుకు వాళ్ళకి వ్యయం కూడా ఎక్కువ ఉందని చెప్పాము? ఎందుకంటే గృహంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ఏదైనా ఇల్లు కట్టుకున్న ఇల్లు కట్టు చూడు, పెళ్లి చేసి చూడు అన్నట్టు ఇటువంటివి చేస్తే ఖర్చు తప్పదు కదా. అందుకని వీళ్ళకి ఆ వ్యయం అనేది అక్కడ కనపడుతోంది. ఇంకొకపోతే నష్ట ద్రవ్య లాభం, ఏదైతే ఇంతకుముందు నష్టపోయారో ఆ డబ్బు మళ్ళీ లాభంగా వచ్చేటువంటి సూచనలు కనపడుతున్నాయి. వీళ్ళకు ఉన్నటువంటి శత్రువులు తొలగిపోతారు. అయితే ఇక్కడ శని శుభుడనే చెప్పుకున్నాము, కాకపోతే శని ద్వితీయంలో ఉన్నాడు, అంటే వాక్స్థానంలో ఉన్నాడు. అందుకని వీళ్ళ మాట తూలే అవకాశం ఉంది. మాటను వీళ్ళు ఆచి తూచి మాట్లాడితే వీళ్ళకి కష్టాలు ఉండవు. ఇదివరకు మనం చెప్పారు, మాట మంచి, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందిరా అని. కాబట్టి ఆ నోటిని అదుపులో పెట్టుకుని మాటని మంచిగా మాట్లాడటాన్ని కాస్త వీళ్ళు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది.
అయితే వీళ్ళు చెప్పినటువంటి మాటల వల్ల వాళ్ళు ఏదో కొంచెం మంచిగా చెప్పినా, ఏదో కొంచెం దూకుడుగా చెప్పినా కానీ అది దాన్ని ఏదో తప్పు అనుకుని వాగ్వివాదాలకి వస్తారు. కాబట్టి ఆ మాటను మాత్రం అదుపులో పెట్టుకోవాలి అనేది, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి అనేది చెప్పాలి ఈ రాశి వాళ్ళకి. ధర్మకార్యాలు చేస్తారు వీళ్ళు, బాగా ధర్మకార్యాలు కూడా చేస్తారు. ప్రతిభ, వీళ్ళ ప్రతిభకి తగ్గట్టు వీళ్ళకి శ్రమకి తగినట్టు ఫలితం వస్తుంది. ఇంకా ప్రమోషన్లతో బదిలీలు ఉంటాయి. నూతన గృహ నిర్మాణాలు జరుగుతాయి. ప్రజల దృష్టిలో మీకు మంచి పేరు లేకపోయినా కానీ అధిష్టానం మిమ్మల్ని గుర్తిస్తుంది. వీళ్ళకి మంచి పదవులు ఇస్తారు అధిష్టానం వాళ్ళు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి శాంతులు చెప్పాలంటే మంగళవార నియమాలు, గురువార నియమాలు పాటించాలి. గురువుకి జపం, రుద్రాభిషేకం, గురువుకి దానాలు ఈ గురువారం పూట చేస్తే, రుద్రాభిషేకాలు గురువారం పూట చేస్తే చాలా మంచిది అని చెప్పచ్చు. సింహరాశి.
సింహరాశి. సింహరాశిలో మఘా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1 పాదం, మొత్తం 9 పాదాలు ఇందులో ఉంటాయి. అయితే మఘా నక్షత్రంలో పుట్టిన 4 పాదాల వాళ్ళకి మా, మీ, మో, మే అనే అక్షరాలతోటి పేరు మొదలవుతే బాగుంటుంది. అలాగే మో, టా, టీ, టు ఈ అక్షరాలతోటి మొదలైతే బాగుంటుంది. అలాగే ఉత్తర 1వ పాదానికి టే అనేటువంటి అక్షరంతో. ఇక ఆదాయ వ్యయాల గురించి మాట్లాడుకున్నట్టయితే ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. అంటే ఇక్కడ మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఆదాయం 11, వ్యయం 11 అన్నప్పుడు ఖర్చు ఆదాయం రెండు సమానం కదా అని సంతోషపడకూడదు. అనవసరమైనటువంటి ఖర్చు ఎక్కడవుతోంది అని మనం కనుక ప్రణాళిక వేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం ఈ అనవసరమైనటువంటి ఖర్చుని, వ్యయాన్ని తగ్గించుకుని ఆదాయం పెంచుకోవచ్చు. దాన్ని రాబోయేటువంటి గడ్డు కాలాల్లో మనం దాన్ని ఉపయోగించుకునేటువంటి విధానాన్ని మనం నేర్చుకోవాలి. అలాగే రాజపూజ్యం 3, అవమానం 6 అన్నప్పుడు మనం మన పొగిడేవాళ్ళు ముగ్గురు, తిట్టేవాళ్ళు ఆరుగురు అనేటువంటి భావనలో వీలైనంత వరకు సంయమనాన్ని మనం పాటించినట్టయితే ఈ తిట్టినటువంటి వ్యక్తులే రేపు మిమ్మల్ని బాగుంది, మంచివాడు అనేటువంటి మాట మీరు వినేటువంటి అవకాశం ఉంటుంది. ఇక గ్రహాల యొక్క సంచార కాలాలు చూసినట్టయితే రవి ఈ సంవత్సరం ఉగాది నుంచి 13/4 వరకు అష్టమంలో, తర్వాత 17 జూలై నుంచి 17 సెప్టెంబర్ వరకు ద్వాదశంలో, తదుపరి జన్మంలో, అలాగే 17 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు అర్ధాష్టమ సంచారం. మనం గతంలో చెప్పుకున్నాము, ఈ రాశ్యాధిపతి వీళ్ళకి రవి అయినాడు. ఈ రాశ్యాధిపతి అష్టమంలో ఉండడం అంటే లగ్నాధిపతి కింద చూసుకున్నట్టయితే లగ్నంలో ఉండడం, అది కూడా రాహుతోటి శుక్రుడితోటి బుధుడితోటి చేరి ఉండడం కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరిచేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీకు ఉత్తరోత్తర మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి ఇక్కడ. అంటే ఇది ఖచ్చితంగా ఇలాగే ఉంటుందని ఎక్కడా కూడా ఏ గ్రహము మీకు కేవలం సూచన మాత్రమే చెబుతుంది. అంటే ఇది రాబోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది తప్ప అదేదో వచ్చి మన పొడి చేస్తుంది, చంపేస్తుంది, ఈ విధమైనటువంటి అనవసరమైనటువంటి ప్రచారాలను మీరు దయచేసి నమ్మవద్దు. పంచగ్రహ కూటమి కానీ, అష్టగ్రహ కూటమి కానీ, షష్టమ గ్రహ కూటమి కానీ, చతుర్గ్రహ కూటమి కానీ, ఇది కేవలం దేశ సంచారం మీద దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది తప్ప ఇండివిజువల్స్ మీద ఉండదు కాక ఉండదు. అది మీ యొక్క గోచారాత్, మీ యొక్క దశాభుక్తి అంతర సూక్ష్మ కాలాలను బట్టి ఒకవేళ అది కోఇన్సిడెన్స్ అయితే అవ్వచ్చు కాక అందరికీ అవుతుందని మాత్రం మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు. ఇకపోతే శని 17 ఏప్రిల్ నుంచి 19 అక్టోబర్ దాకా అష్టమంలో, తర్వాత 11 జనవరి 2026 నుంచి సంవత్సరం చివరి వరకు మళ్ళా అర్ధాష్టమంలో సంచారం మూలంగా ఇక్కడ కొంచెం ఈయన అనవసరమైనటువంటి ఖర్చులు, మానసిక ఆందోళనలు, తిప్పట, అలసట, గృహంలో కొన్ని కొన్ని ఇబ్బందులు, అంటే మన మాట పట్టింపుకి అనవసరమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ శనికి నల్ల నువ్వులు దానం ఇవ్వడం, లేదా పేదవాళ్ళకి డొనేషన్ డబ్బు రూపేణా కానీ వస్త్ర రూపేణా కానీ మనం పేదవాళ్ళని కనుక ఎక్కువగా మనం ఆదరించినట్టయితే 99% మీకు రెమెడీ కనబడుతుంది అక్కడ. అలాగే రాహువు దాదాపుగా మే వరకు కూడా అష్టమ సంచారం. సో రాహు అష్టమ సంచారంలో తిప్పట్టు ఉంటుంది. ఒక్కోసారి మీరు విదేశీయానాలు కూడా ఉంటుంది మీ యొక్క దశాభుక్తి అంతరాన్ని బట్టి. అలాగే కేతువు 16/5 నుంచి ఈ జన్మల్లో సంచారం. సరే కొంత శారీరక ఇబ్బందులు కూడా కలగజేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ టోటల్గా చెప్పాలి అంటే ఈ సింహరాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమ ఫలితాలను వీళ్ళు అనుభవిస్తారు. అలాగే అనవసరమైనటువంటి మాటలు పడవలసినటువంటి అవకాశం వస్తుంది. అలాగే రావలసినటువంటి బాకీలు మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే అంత తొందరగా మీకు రావు. దీనివల్ల మీరు బాకీలు రాకపోవడం, ఈ చిరాకులు ఏర్పడి లోపల ఒక విధమైనటువంటి అధైర్యం అనేటువంటిది మీకు లోపల తయారవుతుంది. సో కాబట్టి గుప్త శత్రువులు మనకి జాగ్రత్తగా మన పొంచి ఉంటారు వాళ్ళు. మీరు జాగ్రత్తగా లేనప్పుడు వాళ్ళ యొక్క ఇబ్బంది అనేటువంటిది బయటకు వస్తుంది. లేనిపోని అవమానాలకి మనస్సు అనేక పరిపరి విధాల కుంగిపోతుంది. అంటే దీనికి బెస్ట్ రెమెడీ ఏమిటంటే పుణ్యక్షేత్ర సంచారం. ఇది ఎలాగో మీకు ఈ రాశి గురువు వల్ల దశమంలో గురువు కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి పనులే చేయిస్తాడు, తీర్థయాత్రలు వగైరా. సో మీకు ఆరోగ్యానికి కొంచెం ఇబ్బంది కలుగుతుంది కాబట్టి శని వల్ల ఔషధ సేవ కూడా మీకు చేయవలసి వస్తుంది. అలాగే గృహాల్లో మార్పు వస్తాయి, అంటే మీరు ఇల్లు వదిలేసి ఇంకో ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఉద్యోగులకి కలిసి వస్తుంది, కలిసి రాదు ఈ సంవత్సరం. అలాగే రాజకీయ నాయకులు కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. ట్రాన్స్ఫర్స్ అంటే బదిలీలు ఉంటాయి ఈ సంవత్సరం. అలాగే కళాకారులకి నూతన అవకాశాలు వస్తాయని మాత్రం మీరు అనుకోవద్దు. ఓన్లీ సంవత్సరం వస్తే మనం చేద్దాం, లేకపోతే పర్వాలేదు అనేటువంటి మనస్సులో ఆ విషయాన్ని మనం గట్టిగా పెట్టుకున్నట్టయితే మనం దేన్ని కూడా లెక్క చేయాల్సినటువంటి పని లేదు. సో మొత్తం చూసుకున్నట్టయితే శనికేతువులకి జపాలు చేయించుకోవాలి, రుద్రాభిషేకం చేయించుకోవడం, తర్వాత రోజు పంచాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ అది 108 సార్లు తప్పనిసరిగా, వీలైతే ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు మనం మననం చేసుకుంటే అది మీకు శ్రేయోదాయకంగా ఉంటుంది అని ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి చెప్పవచ్చు.